Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను మా ఇంట్లో పీతల పులుసు ఎలా చేసుకుంటామో రెసిపీ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్గా మనం పీతలను నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వాటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు మనం చింతపండు గుజ్జును కూడా నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పీతల్లో చాలా ప్రోటీన్ ఉంటుంది, శరీరానికి శక్తిని అందిస్తుంది. ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. దాంతోపాటు vitamin B three, B five, B six, vitamin C కూడా ఉంటుంది. ఈ పీతలు తినడం వల్ల గుండె ఆరోగ్యం, ఎముకలు, బరువు తగ్గడానికి సహాయం పడుతుంది. ఆనియన్స్ ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మగ్గించుకోవాలి. వెంటనే ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వెంట వెంటనే పసుపు, కారం, తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి మళ్ళీ అన్నీ కలయబెట్టుకోవాలి. పీతల కాళ్ళలో కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మన ఒంటికి కావాల్సిన కాల్షియం కూడా అందుతుంది. అందుకే వీలైనంత వరకు పీతలను ఫ్రెష్గా తెచ్చుకుని ఇలా పులుసు కానీ కర్రీ కానీ చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుని బాగా కలుపుకుని ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు పులుసు అనేది పీతలు మునిగేంత వరకు కూడా మనం వేసుకోవాలి. దానివల్ల పీతలన్నిటికీ కూడా పులుసు బాగా పట్టి మనకి పీతలన్నీ ఈవెన్గా కుక్ అయ్యి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత మనం ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుని ఇప్పుడు సరిపోకపోతే పులుసుకు తగినంత సాల్ట్ కూడా వేసుకుని అప్పుడు ఉడికించుకోవాలి. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టి పులుసు బాగా ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక ten to fifteen minutes cook చేస్తే పీతల పులుసు చక్కగా రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ కర్రీ. చూసారు కదా పీతల పులుసు ఎంత బాగా ఉడికిపోతుందో, చూస్తే నోరూరిపోతుంది కదా మీకు కూడా. మీరు కూడా తప్పకుండా ఇలా ఫ్రెష్గా పీతలు తెచ్చుకొని పులుసు చేసుకోండి. ఈ రెసిపీని ఫాలో అవ్వండి.
ఈ పీతల్లో మెయిన్గా మనకి కాపర్, జింక్, సెలీనియం వంటివి ఉండడం వల్ల రో రోగనిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుందండి. ఇంకా మెయిన్గా చెప్పాలంటే ఈ పీతల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా చాలా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ చికెను, మటను, ప్రాన్స్ ఇలాంటివే కాకుండా పీతలను కూడా తెచ్చుకుని వండుకుంటూ ఉంటే ఇటువంటి పోషకాలన్నీ కూడా మన ఒంటికి అందుతాయి. అండ్ నెక్స్ట్ మనం హెల్తీగా కూడా ఉంటాము. చూసారు కదా, పీతల పులుసు లాస్ట్గా ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ పీతల కూర అనేది అప్పుడప్పుడు తినడం కాకుండా నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా అలా ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో పీతలు పులుసును వేసుకుని తింటుంటే ఉందండి మరి, చాలా చాలా టేస్టీగా ఉంది. నిమ్మకాయ కూడా పిండుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు నచ్చితే నిమ్మకాయ వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూడా తినొచ్చు. కానీ ఈ పీతల పులుసు అయితే మాత్రం ఈ విధంగా ఫాలో అయ్యి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పీతల్ని ఇలా వేడివేడిగా అన్నంలో కలుపుకొని చక్కగా దాని గుజ్జు తీసుకొని అన్నం ముద్దలో కలుపుకుని తింటుంటే ఉంటుందండి మరి, స్వర్గంలా ఉంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ చాలా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీని మీరు చూడడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని కూడా లైక్ చేసి ఈ రెసిపీని మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అందరికీ బాయ్.